ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఒకటవ తేదీ నుంచి ఒకటవ తేదీ ఇరవై ఎనిమిది తేదీ దాకా, ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ ఇరవై ఎనిమిది దాకా ద్వాదశ రాశులు మేషరాశి నుంచి మీనరాశి వరకు మరి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారాన్ని ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. ముందుగా మేషరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం శుభయోగం అశుభయోగం ఎలా ఉందో గవ్వలు వేసి చూద్దామండి. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి కౌంట్ చేసి వారి జ్యోతిష్యం ఎలా ఉందో చూద్దామండి. మేషరాశి వారి జాతకంలో ఆరు గవ్వలు పడ్డాయండి. శుక్రమహారదశ గవ్వలు పడ్డాయి. చాలా వరకు శుభసూచకం ఉంది వారి పేరు మీద. ఏ పని చేసినా విజయవంతంగా అయ్యే అవకాశం ఉంది వారి జాతక బలంలో. మేషరాశి వారి జాతకంలో చాలా కాలం నుంచి పడుతున్న ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఈ మాసం తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలు అధికముంటాయి. ముఖ్యంగా వీరు చేసే వృత్తుల పనుల ఆటంకాలు వచ్చినా మాత్రం వారు అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. స్త్రీలకు అద్భుతంగా ఉంటుంది. పురుషులకు సరిసమాన యోగం ఉంటుంది. బాలబాలికలకు విద్యాస్థానంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆ విద్య రాణించడానికి మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. సరస్వతి మాతకు ధ్యానం చేయడం చాలా వరకు మంచిది. అలాగే లలిత సహస్రనామాలు అమ్మాయిలు చదవటం, బాల బాలికలు చదవటం, అలాగే వీరి జ్యోతిష్యంలో విఘ్నేశ్వరుని ఆరాధన, సరస్వతి ఆరాధన పురుషులు చేయటం చాలా వరకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉంది. అలాగే వివాహ విషయం గురించి మాత్రం చాలా వరకు పెండింగ్లో పడ్డ వివాహ విషయంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ రెండవ వివాహం చే వివాహం విడిపోయి వేరుగా వివాహం చేసుకోవాలనుకునే వారు కూడా చాలా వరకు శుభవార్తలు అందిపోయి అందే అవకాశం ఉన్నదండి. అలాగే భార్య భర్తలతో కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి మనస్పర్ధాలు వచ్చి విడిపోయిన వారు, దూరమైన వారు చాలా వరకు మాత్రం ఇబ్బందులు వచ్చి మాత్రం రాజీ అయ్యే అవకాశం ఉందండి. చాలా వరకు రాజీ చేసుకోవడం మంచిది. లేదా చాలా దుష్ఫలితాలు కలిగే అవకాశం ఉంది వారికి. అటు స్త్రీలకు పురుషులకు ఇద్దరికి ఇబ్బంది వచ్చే అవకాశం ఉందండి. రాజకీయ నాయకులకైతే చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వారి జాతక బలంలో ఎక్కడ పోయినా వ్యతిరేకత ఫలితం ఉంటుంది. అది అధికార పక్షమైన, ప్రతిపక్షమైన, విపక్షమైన ఎవరైనా సరే అండి, గ్రామాల్లో అయినా, జిల్లాలో కానీ, మండలాల్లో కానీ, అలాగే మాత్రం నియోజకవర్గంలో కానీ ఏ ప్రాంతంలో పోయినా వ్యతిరేకత చాలా ఉంటుంది. చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు చాలా ఓపిక పట్టుకోవడం మంచిది. మేషరాశి వారి జాతక బలంలో ఖచ్చితంగా గణపతి విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం మంచిది. గణపతి మహా హోమం చేపించడం చాలా వరకు శ్రేయదాయకం అండి వారి పేరు మీద. ఇంకా ఆరోగ్యంలో చిక్కులు ఇబ్బందులు ఉన్నవారు మాత్రం చాలా జాగ్రత్తలు పాటించాలండి. ఆకస్మికంగా ఆరోగ్యంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ధన విషయంలో, రుణ విషయంలో, కుటుంబ విషయంలో కూడా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. ఇక వాహనంలో ప్రయాణం చేసేవారు చాలా వరకు జాగ్రత్తలు పాటించాలండి. రెండవసారి గవ్వలు వేసి చూద్దామండి. ముఖ్యంగా కళాకారులు కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. వీరికి లక్కీ నెంబర్ తొమ్మిది వస్తుంది. మంగళవారం మంచిది వీరి జాతక బలానికి, శుక్రవారం మంచిది వీరి జాతక బలానికి. ఆరు గవ్వలు పడ్డాయి. కళాకారులకు, టీవీ కళాకారులు కావచ్చు, సినీ కళాకారులు కావచ్చు, ఇంకా ఏ కళాకారులైనా సరే చాలా వరకు మాత్రం మంచి ఫలితాలు కనబడే అవకాశం ఉంది వారి పేరు మీద. ఆ కళామ తల్లి ఆశీర్వాదం కావాలంటే ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా శ్రీకృష్ణుని ఆరాధన చేయటం, శివుణ్ణి ఆదా ఆరాధన చేయటం, అలాగే సరస్వతి మాతను, అలాగే మాత్రం వీరు ఖచ్చితంగా వారు నమ్ముకున్న దేవతల్ని ఆరాధన చేయటం శుభ సూచకమయ్యే అవకాశం ఉందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం మేషరాశి వారి పేరు మీద. మేషరాశి వారి జాతకంలో రెండవసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. రాహుమార్దశ జాతకం వీరి పేరు మీద. ముఖ్యంగా సైన్స్ రంగంలో ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. డాక్టర్ కోర్స్ రంగం ఉన్న వారికి చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయండి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వారికి మాత్రం మంచి ఫలితాలు ఉంటాయండి వీరి పేరు మీద. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వ్యాపారం చేసే వారికి మాత్రం మిశ్రమ ఫలితం ఉండదండి. వారు ఏ వ్యాపారం చేసినా కూడా మిశ్రమ ఫలితం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే షేర్ మార్కెట్ రంగం, స్టాక్ మార్కెట్ రంగంలో చాలా జాగ్రత్తలు పాటించాలండి. ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంది. పార్ట్నర్షిప్ అయితే పనికి రాదు వీరి జాతక బలంగా. సొంతంగా చేయడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ఈ రాశి వారి సామాన్యంగా మాత్రం ఎవరిని నమ్మరండి. నమ్మినంటే మాత్రం ఖచ్చితంగా గుణం ఉంటుంది, కపటం ఉండదు. ఏ మాట అయినా సూటిగా మాట్లాడతారు. ఏ పని చేయాలనుకున్నా మాత్రం ఖచ్చితంగా చేసే వరకు వదిలిపెట్టరు. పట్టుదల చాలా ఉంటుంది. ఇతరులు అహంకారం అనుకుంటారు, మొండితనం అనుకుంటారు, కానీ వీరికి పట్టుదల చాలా ఉంటుంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మనకి రాబోయే కాలం చాలా ఇబ్బందులు, చికాకులు ఉన్నాయి కాబట్టి నవగ్రహాల ఆరాధన చేయటం కూడా చాలా వరకు మంచిది. ఇక వివాహ విషయంలో చిక్కులు, చికాకులు ఉన్నవారు, సంతాన విషయంలో దరిద్ర బాధలు ఉన్నవారు, బాలరిష్ట దోషం ఉన్నవారు, సంతానం కలగటం కానీ, సంతానం కలగకపోవటం కానీ, కలిగి నష్టం రావు కావటం కానీ, లేకుంటే గర్భస్రావ దోషం కావటం కానీ స్త్రీలకు, అలాగే పురుషులకు మాత్రం సంసారంలో ఇబ్బందులు రావటం కానీ, ఇలాంటి దోషాలు, చిక్కులు, చికాకులు ఉన్నవారు ఖచ్చితంగా కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. నాగేంద్రుడి పూజ చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే వీరు జ్యోతిష్యంలో చూడాలంటే వారి గృహంలో మాత్రం అరటి చెట్లు పెంచడం చాలా వరకు సంతాన అభివృద్ధి కలిగే అవకాశం ఉంటుందండి. అలాగే నారికేళ చెట్టు అంటే కొబ్బరి చెట్టు కూడా మాత్రం పెంచడం చాలా వరకు శుభదాయకం ఉంటుంది వారి పేరు మీద. అలాగే శివునికి సంబంధించిన చెట్టు బిల్వ వృక్షం, ఆ వృక్షం పెంచడం కూడా చాలా వరకు శుభయోగం ఉంటుంది. వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయండి. ముఖ్యంగా వీరికి దోషం ఏమున్నదంటే నరఘోష అధికం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు రఫ్ అండ్ టఫ్గా ఉంటారు కాబట్టి వీరు ఖచ్చితంగా గుణంతో ఉంటారు కాబట్టి కొంచెం నిదానం ఉండటం మంచిది. ఈ నెల వీరి జాతక బలంలా నిదానం ఉంటే చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. సన్నిహితుల సహకారం ఉంటుంది. శత్రువులే మిత్రులుగా మారుతారు, మిత్రులు శత్రువులుగా మారుతారు. ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదండి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ట్రాన్స్పోర్ట్ రంగం వారికి మాత్రం చాలా జాగ్రత్తలు పాటించాలి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. మూడోసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటి వరకు వీరికి పది గవ్వలు పడ్డాయండి. మూడోసారి గవ్వలేసి చూద్దాం.
మూడవసారి గవ్వలు వేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి. వ్యాపార విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వారికి శుభయోగం ఉంటుందండి. ఆల్రెడీ పాతగా వ్యాపారం మొదలుపెట్టిన వారికి మిశ్రమ ఫలితం ఉంటుంది వీరి జాతక బలానికి. ఆరోగ్యంలో ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, మానసిక ఒత్తిడి ఉన్నవారు, పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు ఉన్నవారు, అలాగే మాత్రం ప్రేమ విషయంలో ఇబ్బందులు ఉన్నవారు, కళ్యాణ విషయంలో ఇబ్బందులు ఉన్నవారు, అలాగే గృహం విషయంలో ఇబ్బందులు ఉన్నవారు, ఇంట్లో రుణ చిక్కులు, చికాకులు ఉన్నవారు, ఇలాంటి సమస్యలు ఉన్నవారు ఖచ్చితంగా వీరి జాతక బలానికి మాత్రం అన్ని కౌంట్లు లెక్క చేస్తండి. గవ్వలు ఆరు పడ్డాయి, ఆ తర్వాత నాలుగు పడ్డాయి శుక్ర మహారదశ, అలాగే నాలుగు గవ్వలు రాహు మహారదశ, ఐదు గవ్వలు బుధ మహారదశ, అన్నీ లెక్క పెడితే పదిహేను అవుతాయండి. పదిహేను అంటే వన్ ప్లస్ ఫైవ్ అంటే శుక్రుడు వీరికి వదిలిపెట్టట్లేదు. చాలా వరకు శుక్రబలం మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరికి. కానీ స్త్రీల నుంచి పురుషులకు మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే మాత్రం వీరు మొండితనం చేస్తే స్త్రీల నుంచి నష్టం వచ్చే కూడా అవకాశం ఉంది. చాలా జాగ్రత్తలు పాటించాలండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. ముఖ్యంగా ఏమైనా ఆకస్మికంగా దైవయాత్ర ఉంటే ఖచ్చితంగా వెళ్ళి రావాలి. అలాగే ఏమైనా పెండింగ్లో పనులు ఉంటే తప్పకుండా తొందరగా చేయాలండి, పెండింగ్లో ఉంచవద్దు. అలాగే ప్రమోషన్లు కోరుకునే వారికి మంచి ఫలితం కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే నీలాప నిందలు వచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి. కానీ ధన విషయంలో, రుణ విషయంలో చాలా ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేయాలి. అలాగే వీరు జ్యోతిషంలో మధ్యవర్తి కావద్దండి. వీరి పేరు మీద మధ్యవర్తి అయితే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి జాతకానికి నవగ్రహాలకి ఆంజనేయ స్వామిని పూజ చేయటం, అలాగే మాత్రం గణపతి గణపతి స్వామికి మహాగణపతి హోమం చేయటం, విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, సరస్వతి మాతని ఆరాధన చేయటం, అలాగే కలిదైవం వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.